ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే.
ఎస్, ఇప్పుడే మనం చూస్తున్నాం కదా, ఇడుపులపాయ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో బయలుదేరారు. మరి కాసేపట్లోకి బయటకు వస్తున్నారు.
ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
బయటకు బయటకు వచ్చిన నిరంతరం ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి కుమారునిపల్లికి వెళ్తారు. అక్కడున్న ప్రజల్ని కలిసి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నా మాట్లాడి అనంతరం అక్కడ నుంచి వేంపల్లి బయలుదేరతారు. వేంపల్లిలో ఉన్న కార్యకర్తలు, ప్రజలు, నాయకులను కలిసి తర్వాత సర్వరాజుపేటకు బయలుదేరతారు. సర్వరాజుపేటలో అక్కడున్న ప్రజలను, అక్కడున్న వాళ్ళని కలుసుకొని తర్వాత వీరపు నాయనపల్లి వెళ్తారు. అక్కడ వీరపు నాయనపల్లిలో ఉన్న జగన్ అభిమానులు కలిసి అక్కడ నుంచి కమలాపురం బయలుదేరుతారు. కమలాపురం నుంచి అక్కడ కమలాపురంలో ఉన్న ఆయన కార్యకర్తలు, ఆయన ఉన్న నాయకులని కలిసి అక్కడ నుంచి జమ్మలమడుగు బయలుదేరుతారు.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చెత్తగా చెక్కినదే నువ్వేగా.
జమ్మలమడుగు నుంచి అక్కడ నుంచి పొట్లదుర్తి మీదుగా సాయంత్రం నాలుగు ముప్పై గంటలకు పొద్దుటూరు బైపాస్ రోడ్డు సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ వద్దకు సీఎం జగన్ చేరుకుంటారు.
రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా.
అయితే ఈ బహిరంగ సభలో పాల్గొనేందుకు చాలా మంది ఇక్కడ ఉన్న
మరిచిన నెత్తురు.